ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రజానాడి ఏందో తెలుసుకోవడానికి నేను గత రెండు రోజుల నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గల్లీ గల్లీ తిరుగుతున్నా. అదేవిధంగా ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఒక ప్రాంతానికి వచ్చిన. ఒకసారి మీరు ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికులను మనం ఒకసారి తెలుసుకుందాం. అన్న ఏం లేదన్న, నేను జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో ప్రజలు ఏమనుకుంటున్నారు, కొంతమంది ఏం చెప్తున్నారంటే సోషల్ మీడియా దానిలో ఏదో బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకొని అంటే వాళ్ళతోటికనే వీడియోలు చేపించుకుంటే ఏమేమో చేస్తారు. మీరు జూబ్లీహిల్స్ స్థానికుడుగా?
అన్న నమస్తే, అస్సలాము అలైకుం, జై భీమ్, జై భీమ్ అన్న. నేను అంబేద్కర్ వాదిని.
ఓకే
చెప్పండి, నేను ఇక్కడ పుట్టింది రహమత్ నగర్లో.
ఓకే ఓకే
నా వయసు ఫిఫ్టీ వన్. నేను పుట్టింది రహమత్ నగర్లో, బాన్ హైదరాబాద్. ఫ్రమ్ PJR టు మాగంటి చూసినాం.
ఓకే
డెవలప్మెంట్ అయింది పీజీఆర్లో. అప్పుడే రోడ్లు, అప్పుడే బస్తీ స్థాపించినారు, అప్పుడే స్ట్రీట్ లైట్, అన్ని నల్ల కనెక్షన్ అప్పుడే వచ్చి. ఈయన వచ్చి ఏం చేయలే,
పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఏం డెవలప్మెంట్ చేయలేదు ఇక్కడ.
ఏం పీకిందన్న? జోకులు ఆడితే నా బాగా చెప్పా, డాడీ నా పేరు లేదు రేషన్ కార్డులో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నా పిల్లోడి పేరు మళ్ళీ రేషన్ కార్డులో వచ్చింది, నా ఫ్యామిలీలో ఇంక్లూడ్ అయింది. సన్న బియ్యం ఇస్తున్నారు, సిరీలా పైసలు. జోక్ కాదు ఇది, కాంగ్రెస్ చాలా చేస్తుంది. చేసింది ఇది ఖైరతాబాద్ లో ఉండేది జూబ్లీ, ఇది కాంగ్రెస్ అడ్డా అంటారు దీనికి, కంచు కోట. చేయకుంటే
అంటే ఇప్పుడు సింపతి ఉంది, ఏమన్నా సింపతి కార్డు ప్లే చేస్తా అంటారా?
సింపతి ఎందుకు ఉంటుంది అన్న? సచిన భార్యకి ఇచ్చిన మేము ఒక విధ్వరాలకి ఇచ్చినాం. ఎందుకు ఇచ్చినా విధ్వరాలకి?
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నవీన్ యాదవ్ గారిని ఈ రోజు అభ్యర్థిగా ప్రకటించినారు. మళ్ళీ ఆయన గురించి మీరు ఏమన్నా చెప్పగలుగుతారా?
అయినా గత ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. వాళ్ళ ఫాదర్ కానీ అయినా కానీ
ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నవీన్ యాదవ్ గురించి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి బదలాం చేస్తున్నారు. మీరు ఆయన గురించి ఏమన్నా?
వాళ్ళకి ఇంత సిగ్గు చేటు ఏమైనా ఉంటే
అన్న ఇంకొకటి, ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ కూడా ఉన్నాడు, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఉన్నారు. మరి బీజేపీ పరిస్థితి ఏమంటారు?
బీజేపీ ఎట్లా వస్తుంది అన్న? నాకు అర్థం కాదు. మీకు బీజేపీ మీరు మాటను ఎందుకు తీస్తున్నారు? ఇప్పుడు బీజేపీ కూడా పని చేసేదే బీఆర్ఎస్కి.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కి ఓటేస్తే బీజేపీకి వేసినట్టు.
బీజేపీ కూడా ఆబ్వియస్లీ అన్న
మరి మొత్తానికి జూబ్లీహిల్స్ ప్రజలు ఏమనుకుంటున్నారు, నవీన్ యాదవ్ గెలుస్తాడు అంటున్నారు?
అనుకున్నది కాదన్న, డిసైడ్ అయినారన్న.
Okay
S C, S T, B C, minority, Sardarji, Christians అందరు ఒక్కడైనారు. నవీన్ యాదవ్ని గెలిపారు. లోకల్ అబ్బాయి ఎట్లా అంటే ఏమన్నా అంటే ఏమన్నా అనేటాడు. ఇక్కడ మాకు లోకల్ నాయకుడు ఆయన. ఆయే అర్ధరాత్రి పిలిస్తే వస్తాడు. ఇప్పుడు మీకు Right అన్న, జై భీమ్ అన్న,
ఓకే అన్న, thank you. చూస్తున్నారు కదా, ప్రజలు స్పష్టంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఎమ్మెల్యే చేస్తా అని వాళ్ళే ప్రజలే చెప్తున్నారు.
జై భీమ్, జై నవీన్ యాదవ్, ఓట్ ఫర్ కాంగ్రెస్.
బీఆర్ఎస్ వాళ్ళలాగా నేను ఏదో పెయిడ్ వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు అనుకో లేకపోతే వాళ్ళని అడగడం లేదు. పక్క జూబ్లీహిల్స్ గల్లీ గల్లీ తిరిగి ప్రజలను అడుగుతున్నా. జై కాంగ్రెస్, జై.